I want to thank Sheikh Hamood for his wonderful, powerful efforts, prayerful efforts, Yemeni leader. I want to thank Chairman Mahdi Ibrahim, who has done at age 80 a marvelous job, day and night for the last 10 days. And I want to thank all the leadership that is involved to make this a great success that Mimisha Priya. Death is cancelled. By God's grace, she will be released and taken to India. I want to thank Prime Minister Modi Ji for preparing to send, please, your diplomats to Oman, whichever side, and take Nimisha professionally, uh, safely. And I want to thank Nimisha's mother, who stayed. Faithfully in Sanaa, in that dangerous place. And her husband Thomas, I spoke to, faithfully helping. All sides. We cannot go into details at this time. What God did, how miracles happened, what all happened. This can be a blockbuster movie. టు రీచ్ బిలియన్స్ ఆఫ్ అదర్స్ ఇన్ ద ఫ్యూచర్ వినండి గొప్ప మెరకల్స్ దేవుడు చేశారు యు వాంట్ టు థ్యాంక్ గాడ్ ఎందుకంటే ఎవరు చేయలేని పని చట్టాలు చేయలేని పని ప్రభుత్వాలు చేయలేని పని ఎన్నో విధాలుగా అందరూ ఆశలు కోల్పోయారు కదా అప్పుడే దేవుడు మనకి ఆశ చూపిస్తాడు అందుకే పదో తారీఖు నేను ఇక్కడ ఏమీ ప్రెసిడెంట్ పుత్రం రాశాను పన్నెండో తారీఖు ఇమీడియట్ గా కాల్ వస్తే చైర్మన్ గారితో ఇక్కడికి వచ్చేసాను పదమూడు నుంచి కంటిన్యూ మీటింగ్స్ పదహారుని తన్ను చంపేస్తారు అని అన్ని కన్ఫర్మ్ అయిపోయి మీడియాలో మనం చూసాం కుటుంబం ఒప్పుకోలేదు గవర్నమెంట్ ఒప్పుకోలేదు ఎవరో ఒప్పుకోలేదు అప్పుడు దేవుడికి ఏడ్చుకున్నాం కదా ప్రార్థన చేశాను కదా మీరందరూ ప్రార్థించారు ముస్లిం లీడర్స్ మీరు అక్కడ ఉన్న క్రిస్టియన్ లీడర్స్ హిందూ లీడర్స్ అందరూ ప్రార్థించారు నిమిష ప్రాణాన్ని కాపాడడం కొరకు అలాగే అనేక ప్రాణాలు మనం కాపాడాలి ఇదొకటే కాదు కానీ దీని ప్రాముఖ్యత ఏంటి అన్నది తర్వాత మీకు అర్థం అవుతుంది ఇది ఎట్లా జరిగింది అన్నది మీకు తర్వాత అర్థం అవుతుంది ఇప్పుడు కాదు ఇప్పుడు ఆ కుటుంబాన్ని అందరికీ నేను వందనాలు చెప్తున్నాను ముఖ్యంగా మీడియా మిత్రులు మీరే దాని ఇది హైలైట్ చేయకపోతే నాకు తెలియకపో అసలు నాకు తెలిసిందే ఢిల్లీలో ఒక సీనియర్ మోస్ట్ మన తెలుగు మీడియా మిత్రుల ద్వారా వారు చెప్పిన తర్వాత అయ్యో ఎంత అన్యాయమా ఇన్ని సంవత్సరాలు తన జైల్లో ఉంది ఎవరు ఏమీ చేయలేకపోయారా కోర్టులు ఏమి చేయలేకపోయాయా అయితే దేవుడా నువ్వు చేయగలవు కదా నాకు ఎంత మంచి సంబంధాలు మీరు ఇచ్చారని అందుకే నేను సీక్రెట్ గా వచ్చిన తర్వాతే ఇంకా సక్సెస్ అవుతున్నా మీరు ప్రార్థించాలన్నప్పుడే నేను మీకు వీడియోలు రిలీజ్ చేశాను అందుకని ఐదు గ్రూపులకి అటు గ్రూపు ఇటు గ్రూపు నాకు హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి వందనాలు చెప్తున్నాను ముఖ్యంగా ఇప్పుడు ఏమి జరగాలి అన్నది మనకు తెలుసు ప్రధానమంత్రి గారు వారి ద్వారా గవర్నమెంట్ ఎంబసీ ద్వారా మీకు ఎక్కడైనా అంబాసిడర్ హెల్ప్ చేస్తారు లేదా యమిన్ లో ఎంబసీలు లేవు గనక ఒమాన్ లో ఉంది సౌదీలో ఉంది ఇరాన్ లో ఉంది ఒకవేళ మోదీ గారు వాళ్ళ గారు మీరు కూడా రండి అంటే ఇంగ్లీష్ లో చెప్పారు దాని గుల్ ప్రైమ్ మినిస్టర్ వాన్స్ సమ్ లాజిస్టిక్స్ ఫ్రమ్ మై సైడ్ టు సేఫ్లీ టేక్ నిమిషా ప్రియా ఫ్రమ్

అందరికీ రీచ్ అయ్యేటట్టు ఈ మంచి న్యూస్ ఎందుకంటే టెన్షన్ లో ఉన్నారు అందరూ ఇప్పుడు టెన్షన్ ఫ్రీచ్ థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ మోర్ ఇంపార్టెంట్ ఈస్ థ్యాంక్ గాడ్ ఐ సెల్ రీ ప్రార్థన గాడ్స్ వాంట్ సే సంథింగ్ థ్యాంక్ యూ